నమస్తే. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కామెంట్స్లో లేవనెత్తున్న సమస్య ఆడియో ఇంగ్లీష్లో వస్తుంది అని చెప్పి గత వీడియోలో కూడా చెప్పాను. ఒకసారి వీడియో మీద క్లిక్ చేసి రైట్ సైడ్న 3 డాట్స్ ఉంటాయి. ఆ డాట్స్ మీద క్లిక్ చేస్తే మీకు ఆడియో సెట్టింగ్స్ వస్తాయి. అందులో మీరు లాంగ్వేజ్ తెలుగు ఆడియో అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. ఈరోజు వీడియోలో అంశం ఏంటంటే, ఒక ప్రముఖ పాస్టర్ గారు చనిపోయాడు. ఆ పాస్టర్ గారు ఎవరు, ఎందుకు చనిపోయాడు?
ఓం శ్రీ యేసు గురువే నమః.
కొత్త దేవుడండి, కొంగొత్త దేవుడండి.
ఇతడే దిక్కని మొక్కని వాడికి దిక్కు మొక్కు లేదండండి.
ఓం శ్రీ యేసు మృత్యుంజయాయ నమః.
ఓం శ్రీ శవాన్ని ఎత్తుకుపోయారాయ నమః.
యేసయ్యా అబ్బా నీ దివ్య పర్వతమునకు.
పర్వతం, అబ్బా నీ పర్వతమా? ఇదేంది, ఎక్కడైనా బూతులు వినపడుతుంది నాకు. దీన్ని బట్టి మనకేం అర్థం కావాలంటే, bible అనేది అసంపూర్ణం. అది వాళ్ళ దేవుణ్ణి వర్ణించడంలో కానీ, ఎలా ఆరాధించాలో చెప్పడంలో కానీ, భక్తిని వ్యక్తీకరించడంలో కానీ అట్టర్ ఫ్లాప్ అయ్యింది.
ఆపండి, ముందుకెళ్ళకుండా ఆపండి,
డ్రామా ఆర్టిస్టులు వీళ్ళు. అందుకే నేనేది క్రైస్తవ ముక్త భారత్, ఇది నా స్వప్నం, సాధిస్తా. ఈరోజు వీడియోలో అంశం ఏంటంటే, ఒక ప్రముఖ పాస్టర్ గారు చనిపోయాడు. ఆ పాస్టర్ గారు ఎవరు, ఎందుకు చనిపోయాడు అనే వివరాల్లోకి వెళ్లే ముందు ఇంకొన్ని విషయాలు, అంటే ఇన్స్టాగ్రామ్లో కొన్ని రీల్స్ వస్తూ ఉన్నాయి. ఇవి నాకు ఎప్పుడో ఫ్రీ టైంలో చూస్తూ చూస్తూ కొన్ని సేవ్ చేసుకున్నాను. ఆ దరిద్రాలు ఇప్పుడు కొన్ని నేను ప్లే చేస్తాను. ప్లే చేసి దాని మీద నా కామెంటరీ ఏంటనేది వినిపిస్తాను. కాకపోతే ఇందులో ప్రమాదం ఏంటంటే, ఎవరైనా పాస్టర్ గారు చనిపోతే ఆ వివరాలు నేను చెప్పాను అనుకోండి, ఆ పాస్టర్ది హత్య, ఆ హత్య వీళ్ళే చేసి ఉంటారు అని చెప్పి క్రియేట్ చేస్తున్నారు ఈ దరిద్రులు. సరే, వాళ్ళు అంత దిగజారిపోయినంత మాత్రాన చెప్పవలసిన విషయాన్ని మనం చెప్పకుండా దాచలేం కాబట్టి అది ఎలాగ చెప్పి తీరుతాను. ముందు ఇన్స్టాగ్రామ్లో వచ్చినటువంటి కొన్ని వీడియోస్, కొన్ని అద్భుతాలు, కొన్ని ఆణిముత్యాలు ప్లే చేస్తాను చూడండి.
మానవ పుత్రాయ నమః.
మానవ పుత్రాయ నమః అంటున్నాడు. ఎందుకు పరిశుద్ధాత్మ పుత్రాయ నమః అనొచ్చు కదా.
ఓం శ్రీ పవిత్రాత్మ రూపాయ నమః.
పవిత్రాత్మ రూపాయ అంట. bible లో, ఒరిజినల్ bible లో ఇంగ్లీష్లో హోలీ గోస్ట్ అని ఉంటుంది, పవిత్ర పిశాచి అని. ఓం పవిత్ర పిశాచాయ నమః అనాలి. చిచ్చి, దానికి బీజాక్షరాలు తగిలించడం ఎందుకు, ఓం అని నమః అని.
ఓం శ్రీ యేసు గురువే నమః.
యేసు గురవే నమః అంట. కొత్త దేవుడండి కొంగొత్త దేవుడండి.
ఇతడే దిక్కని మొక్కని వాడికి దిక్కు మొక్కు లేదండండి.
ఓం శ్రీ యేసు క్రూసితాయ నమః.
ఏంది బ్రూస్లీ అన్నాడు,
ఓం శ్రీ యేసు క్రూసితాయ నమః.
బ్రూసితాయ బ్రూస్లీ ఏదో అంటున్నాడు, మొత్తానికి అర్థం కావట్లా.
ఓం శ్రీ యేసు మృత్యుంజయాయ నమః. ఓం శ్రీ యేసు స్వర్గారోహితాయ నమః.
ఓం శ్రీ శవాన్ని ఎత్తుకుపోయారాయ నమః, అది కూడా తగిలింది. ఇదొకటి ఆణిముత్యం. అంటే పెళ్లిలో వీళ్ళకి మంత్రాలు వినపడకపోతే పెళ్లి జరిగిన ఫీలింగ్ రావట్లే వీళ్ళకి. bible లో పెళ్ళి అంటే ఏముంటుంది? పెళ్లి కూతురిని తీసుకుని గుడారంలో దూరటమే, టెంట్లో దూరటం, అదే పెళ్ళి. కాబట్టి స్పెసిఫిక్గా ఇది అని చెప్పి పెళ్లి తంతు ఏమి ఉండదు కదా. మీకు పెళ్ళి అయిందని చెప్తే వాళ్ళు నమ్మట్లా. ఇప్పుడు క్రిస్టియన్స్కి ఆడమగ తీసుకొచ్చి దాంట్లో మార్చేసి ఏదో చేసి మీ పొద్దున్న మీకు పెళ్ళి అయిందంటే అవునా అంటున్నారు వాళ్ళు. అందుకని ఈ డౌట్ వాళ్ళకి కన్ఫర్మేషన్ అవ్వట్లేదు కాబట్టి ఇలా hindu ట్రెడిషన్స్లో ఈ christianity ని, ఈ శవ మత పదాలని కొన్నిటిని మిక్స్ చేసేసి ఇలా కలగాపులగం చేస్తున్నారనమాట.
యేసయ్యా అబ్బా నీ దివ్య పర్వతమునకు
పర్వతం, అబ్బా నీ పర్వతమా, ఇదేంది ఎక్కడన్నా బూతులు వినపడుతుంది నాకు.
లేపుము నన్ను.
లేపుము నన్న, వాళ్ళు తప్పుగా చెప్తున్నారా, నాకు తప్పుగా వినపడుతుంది. మళ్ళీ మళ్ళీ ఎందో ఆగండి జాగ్రత్తగా.
యేసయ్యా అబ్బా నీ దివ్య పర్వతమునకు
అబ్బా నీ దివ్య పర్వతమునకంట,
లేపుము నన్ను యేసయ్యా.
తద్ధిర్ధామ్ అంట.
మోసేను సీనాయి శిఖరముపై లేపి 10 ఆజ్ఞలు ఇచ్చి బలప
ఇది ఒక దరిద్రం అనమాట. నాదుడు లేని రాజ్యం నానా రకాలు పట్టింది అన్నట్లుగా దేవుడు లేని మతం ఇలా పిచ్చి వెర్రెలు గంగవెర్రెలు అనమాట. దీన్ని బట్టి మనకేం అర్థం కావాలంటే bible అనేది అసంపూర్ణం. అది వాళ్ళ దేవుణ్ణి వర్ణించడంలో కానీ, ఎలా ఆరాధించాలో చెప్పడంలో కానీ, భక్తిని వ్యక్తీకరించడంలో కానీ అట్రప్లాప్ అయ్యింది.
అందుకే వీళ్ళు ఎక్కడికక్కడ వేరే మత ఆచారాలని, వేరే మత సిద్ధాంతాలని కాపీ కొట్టడం, కొంతకాలం తర్వాత అసలు ఒరిజినల్ ట్రెడిషన్స్ అన్నీ కూడా మా bible నుంచే కాపీ కొట్టారు అని చెప్పి ప్రచారం చేయటం, ఇంత దిగజారిపోవటం, ఇంత చిల్లరితనం అనేది కేవలం ప్రపంచంలో ఈ ఒకే ఒక్క లుచ్చా మతంలో తప్ప ఇంకెక్కడా లేదు. ఇవే చిల్లర పనులు అనుకుంటే ఇంకొక పక్క ఇంకా ఇంకా లుచ్చా పనులు ఎలా ఉంటాయో కూడా మనం చాలాసార్లు చూసాం, మళ్ళీ చూపిస్తాం చూడండి.
నన్ను ఆపండి, ముందుకెళ్ళకుండా ఆపండి, ఆపండి,
ನನ್ನ ಹಿಡ್ರಿ, ಮುಂದೆ ಹೋಗೋದಾಗ ಹಿಡ್ರಿ, ಹಿಡ್ರಿ,
డ్రామా ఆర్టిస్టులు వీళ్ళు. ఇప్పుడు జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు సాక్ష్యాలు చెప్పేవాళ్ళు, వాళ్ళు కాకుండా ఈ పాస్టర్లు అందరూ ఎవరంటే డ్రామా ఆర్టిస్టులు అనమాట. వీళ్ళు డ్రామా ఆర్టిస్టులకు కూడా ఒక గౌరవప్రదమైనటువంటి విలువ ఉంది వాళ్ళకి. డ్రామా ఆర్టిస్ట్ అంటే సాధారణమైన విషయం కాదు, వాళ్ళు స్పాట్లో నవరసాలను పలికించగలిగే సామర్థ్యం ఉన్నవాళ్ళు. అదొక కళ. కళ అనేది జనాల్ని మేల్కొల్పడానికి ఉపయోగించేది. వీళ్ళు ఈ కళని మనుషుల్ని గొర్రెలుగా మార్చడానికి వినియోగిస్తున్నారు వీళ్ళు.
ఆపండి, ఆపండి.
ಹಿಡ್ರಿ, ಹಿಡ್ರಿ, ನೋಡ್ರಿ,
ఇదిగో అన్నలు ఆపుతున్నారు దావీదుని,
ದಾವೀದನು ಎಲ್ಲರೂ ಎಳಿತಾ ಇದ್ದಾರೆ.
సొంత అన్నలు ఆపుతున్నారు. దావీదు ఒక మాట అంటున్నాడు, అన్నలో నేను చూడడానికి రాలే, ఆ ఫిలిష్తీన్ని చూడడానికి రాలే,
ಅಣ್ಣಂದಿರೇ, ಆ ಫಿಲಿಸ್ತೀನ್ ನೋಡಕ್ ಬಂದಿಲ್ಲ,
యుద్ధం చేయడానికి వచ్చాను.
ನಾನು ಯುದ್ಧ ಆಡಕ್ ಬಂದಿದ್ದೇನೆ.
నాలో పారే పౌరుషం మామూలు పౌరుషం కాదు,
ನನ್ನಲ್ಲಿರುವಂತ ಶಕ್ತಿ
ఇంత మాదిరి ఒక యాక్టింగ్ వీడు సినిమాల్లో చేస్తే అసలు పెద్ద స్టార్ అయి పూడుస్తాడు వీడు. కామెడీ స్టార్ అవుతాడులే, కమెడియన్ అవుతాడు.
ಸಾಧಾರಣ ಶಕ್ತಿ ಅಲ್ಲ,
నాలో పారే పౌరుషం మామూలు పౌరుషం కాదు.
ನನ್ನ ಶಕ್ತಿ ಸಾಧಾರಣ ಶಕ್ತಿ ಅಲ್ಲ.
యేసు నామములో ముందడుగు పెట్టానంతే,
అవో ఎస్ నామంలో అడుగు పెట్టానంతే. ప్రతి చోట వీళ్ళు ఇదే వాడతారా అని నాకు డౌట్.
అడుగు పెట్టానంతే.
ಯೇಸುವಿನ ನಾಮದಲ್ಲಿ ತುಳಿತೇನೆ.
ఏ ఫిలిష్తీయులారా, ఏ నువ్వెంత?
ಏ ಫಿಲಿಸ್ತೀನರೇ, ನೀವು ಎಲ್ಲಿರ್ತಿದ್ರಿ?
యేసు నామములో దేవుడిచ్చిన అధికారాన్ని చేత పట్టుకొని ఏసి కొట్టగానే
ಏ ಬೀಸಿ ಹೊಡಿತಾ ಇದ್ದಾನೆ.
గొలియాతు ఎటు పడ్డాడో తెలుసా మీకు? ముందు పడ్డాడా వెనక్కి పడ్డాడా?
ಮುಂದೆ ಬಿದ್ದಾನ, ಹಿಂದಕ್ಕೆ ಬಿದ್ದಾನ?
మరి ఎక్కడి నుంచి తగలడ్డారా మీరు అసలు? ఏం దరిద్రం మాకు ఇది?
ఏంటి అది లాజిక్ మీకు అర్థమైంది? అక్కడ ఇక్కడ తగులితే ఇలా పడాలి కానీ,
ಇಲ್ಲಿ ಹತ್ತಿದ್ರೆ ಹಿಂಗ್ ಬೀಳ್ಬೇಕಲ್ಲ,
ఇలా పడాలి కానీ,
ಹಿಂಗ್ ಅಂಗತ್ ಬೀಳ್ಬೇಕಲ್ಲ, ಯಾಕೆ ಮುಂದಕ್ಕೆ ಬಿದ್ದಾನ?
ఇలా ముందుకు ఎలా పడ్డాడు? వెనకాల నుంచి తన్నుడు తన్నిండు దేవుడు.
ಹಿಂದೆ ಇರುವಂತ ದೇವರು.
ఇప్పుడు చెప్పలేదు ఇప్పుడు దాకా అసలు ఇది.
ఆమేన్.
ಆಮೇನ್.
I prophesy in the name of Jesus.
ಯೇಸುವಿನ ನಾಮದಲ್ಲಿ ಪ್ರವಾದಿಸ್ತೇನೆ.
మీ పరిచర్యను ఎవరైతే కంట్రోల్ చేస్తున్నారో
ಯೇಸು ಯಾರಾದ್ರೂ ನಿಮ್ಮ ಸೇವೆ ಕಟ್ ಮಾಡ್ಬೇಕಂತಾರೋ ಅದನ್ನು ಬಿಟ್ಟು ಬಿಡಬಾರದು.
వారి కట్లు పోతున్నాయి. వారిని ఒక దేవుడు తన్నుడు తన్నబోతున్నాడు.
ದೇವರು ಅವರನ್ನು ಎತ್ತುವಂತನಾಗಿ.
మరి ఈ వీడియో మీద మేము ట్రోల్ చేస్తున్నాం, వచ్చిన బొచ్చు బిక్కుమని మీ దేవుడిని, అదే మీ దేవుడిగా చెప్పబడే మీ శవాన్ని.
చాలా ఆపరేషన్ అయిందండి.
ఆడు అమ్మతేజ గాడు ఇంతకుముందు చేసిన, ఆడు ఈ మధ్య వచ్చిన జూనియర్ ఆర్టిస్టు అమ్మతేజ గాడు. ఇంకొకడు ఉన్నాడు పృథ్వీ పాల్ గాడు అని చెప్పి. వీళ్ళిద్దరూ సేమ్ బెల్లంపల్లి గాడిని కాపీ కొడతారు. బెల్లంపల్లి గాడి దగ్గర ట్రైనింగ్ అయ్యి వచ్చారేమో మొత్తానికి, వాడి స్కూల్ నుంచి వచ్చినట్టుగానే ఉంటారు వీళ్ళిద్దరూ. ఈ పృథ్వీ పాల్ అయితే సేమ్ అసలు ఆ బెల్లంపల్లి గాడికి పుట్టాడేమో అన్నట్టుగా ఉంటుంది.
నాలుగోసారి సెట్ కాదంటున్నారు, పైకి లేగలేదు.
కూర్చోలేవా? లేకలేవు. ఏ కాళ్ళు అట్లాగే ఉండు.
అట్లా టచ్ చేసాడు అంతే, కొంచెం అయిపోయింది ఇక.
కూర్చో, నిలబడు, గట్టి చప్పట్లు కొట్టండి.
హల్లెలూయా, హల్లెలూయా.
అసలు ట్రాన్స్ మూవీ పనికిరాదు అసలు. ట్రాన్స్ జస్ట్ 0.001% మాత్రమే మీకు చూపించింది, అందులో నథింగ్. దానికే కొంతమంది కింద మీద గిలగిలలు కొట్టేసుకున్నారు ట్రాన్స్ మూవీ అలా చూపిస్తారని చెప్పి. వీళ్ళతో పోలిస్తే అది అందులో చూపించింది ఎంత అసలు. మీరు చూస్తే ఆ స్టేజ్ మొత్తం అంతా కూడా గ్రీన్ మ్యాట్ ఉంటుంది, వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. గ్రీన్ మ్యాట్ ఎందుకంటే తర్వాత ఎడిట్ చేసి గ్రాఫిక్స్ యాడ్ చేస్తారు. అంతా ఒక స్టేజ్ పెర్ఫార్మెన్స్, స్టేజ్ షో. ఇది ఒక స్కిట్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను కట్టకింద పల్లి నుంచి వచ్చినయ్యా.
ఏంటి నీ సమస్య?
చేతబడి
చేతబడి.
5 సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాలు.
ఎన్ని సంవత్సరాల నుంచి నీ చేతబడి నా కాళ్ళ కిందకు వస్తుంది ఇప్పుడు? నీ మీద ఉన్న చేతబడి, నీ నడుముల్లో ఉన్న చేతబడి, నీ ఛాతీలో ఉన్న చేతబడి, నీ కాళ్ళలో ఉన్న చేతబడి నా కాళ్ళ కిందకు వస్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టండి.
అబ్బా, ఆ జాగ్రత్తగా కింద పడింది చూడండి,
గట్టిగా చప్పట్లు కొట్టండి.
పైనుంచి అలా ఒక స్టెప్ కింద కొరిగింది, తర్వాత జాగ్రత్తగా పడుకుంది.
ఇంక నీకు చేతబడి లేదు, పో.
అదే
యేసయ్య నిన్ను బాగు చేశాడు.
ఈ అరుపులు, కేకలు, విచిత్రమైన భాష, ఇది అసలు ఒక దైవిక మార్గాన్ని బోధించేది, ఆధ్యాత్మిక మార్గాన్ని చూపించేదిలాగా ఉందా, ప్రేతాత్మల వికృత ఘోషలాగా ఉందా? అవి ఒక ఆధ్యాత్మిక కేంద్రాలు అంటే ఎవరన్నా నమ్మగలరా అసలు? చెప్పే కదా ఇంతకుముందు, ఒక గబ్బిలంలాగా మధ్యలో వేలాడుతూ మేకులు కొడితే అరుస్తూ చచ్చిపోయాడు ఆయన. చచ్చిపోయి ఆత్మశాంతిలాగా ప్రేతాత్మలాగా అల్లాడుతున్నాడు. ఆ ప్రేతాత్మకి ఇలాంటి వికృత చేష్టలు అంటే బాగా నచ్చుతాయి. ఇలాంటి చేష్టలని కావాలని మళ్ళీ మళ్ళీ చేపించుకుంటూ ఉంటాడు. బ్రహ్మానందం గారి ఎక్స్ప్రెషన్ నాగార్జున గారు బాగా నచ్చినట్లుగా ఈ స్కిట్లన్నీ ఆ ప్రేతాత్మ బాగా నచ్చుతాయి అనమాట. కాబట్టి ఈ చిల్లరగాళ్ళందరినీ పోగేసుకుని ఒక మతాన్ని తయారు చేశాడు. ఎవరు? అర్ధాంతరంగా పోయిన ప్రేతాత్మ. అది మ్యాటర్. అయితే ఇంతకుముందు చెప్పాం కదా ఒక పాస్టర్ గారు చనిపోయాడని చెప్పి. అసలు ఆ పాస్టర్ గారు ఎవరంటే, ఈయన కూడా ప్రముఖమైనటువంటి అందరికీ తెలిసినటువంటి వ్యక్తే ప్రకాష్ గంటెల.
అని పాస్టర్. ఈయన రాత్రి అంటే ఆగస్టు 15వ తారీఖు శుక్రవారం సాయంత్రం 11:30 గంటలకు చనిపోయాడంట. ఎంత డీటెయిల్డ్గా చెప్తున్నాడంటే వీడికి ముందే తెలిసే ఉంటుంది అని చెప్పి నా మీద పమేస్తారు, ఇది పూసేస్తారు వీళ్ళు. ఇది కూడా నేను ఏదో Facebook లోనో యూట్యూబ్లోనో ఎవరో వాళ్ళు చెప్పిన వివరాలను బట్టి చెప్తున్నా. ఆయనకి కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉందంట. గతంలో ఆయన నా గురించి కూడా మాట్లాడిన ఒక వీడియో కూడా నేను చూశాను. karunakar sugguna చెప్పినట్లుగా bible భూత పుస్తకం కాదు అంటూ ఆయన రంకెలేస్తూ చెప్పాడు. సరే, ఇప్పుడు చనిపోయిన వ్యక్తి గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నాం అనేది కూడా వాళ్ళే క్రియేట్ చేశారు, ఇలా మాట్లాడక తప్పని పరిస్థితిని. మరి ఆయన కిడ్నీ ఇన్ఫెక్షన్తో చనిపోయాడు కదా, ఆయన కిడ్నీ ఇన్ఫెక్షన్ ఇప్పుడు కాదంట, 20 ఏళ్ళ నుంచి ఉందంట. మరి అన్ని సంవత్సరాల నుంచి కిడ్నీ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న ఒక పాస్టర్ని వీళ్ళు స్వస్థతలు చేయలేరు, అద్భుతాలు చేయలేరు. ఆయన హాస్పిటల్కి పోతాడు, మందులు వాడతాడు, ఆ మందుల మీద బతికాడు ఇప్పుడు దాకా. ఆ మందులు కూడా కాపాడలేని స్థితిలోకి వెళ్ళిపోయాడు, పోయాడు. అంటే అక్కడ అద్భుతాలు లేవు, ప్రేయర్లు లేవు, స్వస్థత లేవు. ఓ పాస్టర్ గారిని చచ్చిపోతుంటే కాపాడలేరు వీళ్ళు. కానీ ఇలా టచ్ చేయంగానే ఆడికి కాలు వచ్చేసింది, ఇలా తొక్కంగానే చేతబడిపోయింది. ఇంకా ఆ పాస్టర్ గురించి ఒక ఆయన చెప్తున్నాడు వినండి, ఈ చనిపోయిన పాస్టర్ గారి గురించి.
ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక.
అంటే లేదు, ఘనత మహిమ ప్రభావాలు లేవు, అవి కలగాలని కోరుకుంటున్నారు వీళ్ళు.
ఈ వార్త చెప్పేందుకు నేను ఎంతో దుఃఖిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రముఖ దైవజనులు, మనకు అందరికీ తెలిసినటువంటి దైవజనులు ప్రకాష్ గంటెల గారు శుక్రవారం రాత్రి 11:30 గంటలకు యశోద హాస్పిటల్లో మహిమ ప్రవేశం జరిగింది.
మహిమ ప్రవేశం జరిగితే ఆనందించాలి కదా, ఎందుకు బాధపడుతున్నాడు ఈయన? అంటే ద్వంద్వార్థాల డబల్ మీనింగ్ అంటారు దీన్ని, ఏమంటారు, హిపోక్రసీ అంటారు. లోపల ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడడం అనమాట.
ఈ లోకాన్ని విడిచి ప్రభు దగ్గరికి వారు వెళ్ళి ఉన్నారు. వారు ఎలా చనిపోయారు అంటే, వారికి కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉండటం వల్ల, దానికి వాడుతున్న మెడిసిన్స్ వల్ల కొంత సైడ్ ఎఫెక్ట్ రావడం జరిగింది.
ఎందుకు మెడిసిన్స్ ఎందుకు వాడాలి అసలు? ప్రేయర్లు ఇన్ని అద్భుతాలు జరుగుతున్నాయి కదా అంటే ఈ పాస్టర్ గారికే నమ్మకం లేదు. ఇప్పుడు బెల్లంపల్లి గాడి మీదో, పృథ్వీపాల్ గాడి మీదో, Ammateja గాడి మీదో అన్ని మిరాకిల్స్ చేస్తున్నారు వాళ్ళు, ఇన్ని స్కిట్లు వేస్తున్నారు, అసలు నా కిడ్నీ వ్యాధిని వాళ్ళు నయం చేసేస్తారు కదా అని చెప్పి ఈయనకి ఉండాలి కదా సెన్స్, పాస్టర్ గంటేలా గారికి, ప్రకాష్ గంటేలా గారికి. ఈ పాస్టర్ గారు వాళ్ళ దగ్గరికి ఎందుకు పోలేదు? వాళ్ళు వేసేది డ్రామా, నాటకాలు అని చెప్పి ఈయనకి తెలుసు, ఈ చచ్చిపోయిన పాస్టర్కి తెలుసు. చచ్చిపోయిన పాస్టర్కి వాళ్ళు వేసే డ్రామాలని తెలిసి కూడా ఏ రోజన్నా ఖండించాడు వాళ్ళని? వాళ్ళు తప్పు పట్టాడా, వాళ్ళు తప్పుడు ఎదవాలని చెప్పాడా? చెప్పడు. ఎందుకంటే మార్కెటింగ్ లుచ్చామతం ఇది. ఇప్పుడు బలహీనుల వీక్నెస్ని అడ్డం పెట్టుకుని వాళ్ళకి ఏదైనా రోగాలు ఉంటే ఆ రోగాలు తగ్గిపోతాయని భ్రమ పెట్టి మభ్యపెట్టి మత మార్పిడి చేయటం దిగజారుడు లుచ్చతనం కదా.
మరి ఆ లుచ్చాతనాన్ని ఈ చనిపోయిన పాస్టర్ గారు సపోర్ట్ చేసినట్టే కదా. ఈయన బ్రతికొండంగా ఏ రోజన్నా ఆ డ్రామాలను ఖండించినట్లయితే ఏవో ఆయనకి ఆయన విశ్వాసం లేదు, వాళ్ళ మీద ఆయన డ్రామాలను ముందే చెప్పాడు కాబట్టి ఈయనకి రోగం ఉన్నా సరే అక్కడికి పోలేదు అని మనం చెప్పొచ్చు. మరి మీరు డ్రామాలు మీరు ఏంటిరా, మీరు ఎట్లా కొట్ల హిందువులను ట్రాప్ చేయండి, మత మార్పిడి చేయండి, ఏదో ఒక రకంగా మనం క్రైస్తవాన్ని పెంచుకుందాం ఈ దేశంలో. మీరు కొంతమంది అద్భుతాల పేరుతో ట్రాప్ వేయండి, మేము కొంతమంది hindu దేవుళ్ళని తిడతా ఉంటాం. ఇలా రకరకాల మార్గాల్లో ఏదో ఒక రకంగా మత మార్పిడి చేసి ఈ దేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చేద్దాం, హిందుత్వాన్ని కబళిద్దాం. ఇది కదా వీళ్ళ టార్గెట్. క్లియర్గా ఉన్నాడు ఈ పాస్టరు. అందుకే అద్భుతాలు ఇన్ని చేస్తున్నా, అన్ని మిరాకిల్స్ అని వాళ్ళు చూపిస్తున్నా ఈ పాస్టర్ అక్కడికి పోలేదు. అందుకని చనిపోయిన ఈ పాస్టర్ గురించి ఈరోజు మనం మాట్లాడాల్సి వస్తుంది. వాళ్ళు ఈ అద్భుతాల పేరుతో, స్వస్థతల పేరుతో హిందువుల్ని ఇలా ట్రాప్ చేయటానికి, మోసం చేయడానికి దిగజారకపోతే ఈరోజు చచ్చిపోయిన పాస్టర్ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏ మతంలో ఉన్న వాళ్ళైనా ఏదో ఒక రోజు పోతారు. వాళ్ళు మత ప్రచారకులైనా వాళ్ళు మానవాతీతులేం కాదు, వాళ్ళకి రోగాలు వస్తాయి, చనిపోతారు, సహజం. కానీ అలాంటి విషయాల గురించి మనం మాట్లాడాల్సిన పరిస్థితిని కల్పించింది ఈ లుచ్చా మతం, ఈ మార్కెటింగ్ లుచ్చా మతం. ఈ మార్కెటింగ్ లుచ్చా మతం ఈ దేశంలో లేకపోతే ఈ దిగజారుడుతనం అనేది ఉండదు, ఈ మతాల మధ్య కొట్లాట్లు కుమ్ములాట్లు ఉండవు, మత మార్పిళ్ళు ఉండవు, ప్రశాంతంగా బ్రతుకుతారు. నేను రాస్తున్న పుస్తకంలో ఒక లైన్ రాశాను. పాస్టర్లు చెప్తారు మా క్రైస్తవ మతంలోకి మారితే స్వర్గం వస్తుంది అని చెప్పి, కానీ వాస్తవం ఏంటంటే క్రైస్తవ మతం లేకపోతే భూతలమే స్వర్గం అవుతుంది. ఇది నేను రాసిన లైన్. ఇది మనం చేస్తున్న టెస్ట్ మనీ ట్రోల్స్లో దాదాపుగా ప్రతి దిక్కుమాలిన సాక్ష్యంలో కూడా ప్రతి ఒక్కళ్ళు చెప్పేది ఏంది, వాళ్ళకు అంతుబట్టని రోగం ఏదో వచ్చింది, ఆ రోగానికి డాక్టర్లు అందరూ కలిసి మందు లేదని చెప్పి చేతులు ఎత్తేసారు, ఈవిడ చచ్చిపోద్ది, ఈవిడ చచ్చిపోతాడని చెప్పి సర్టిఫికెట్ ఇచ్చేశారు. అప్పుడు ఏసై వచ్చి నన్ను దర్శించాడు, ట్యూబ్ లైట్లు వేసుకుని దిగాడు, లాంతర బుడ్డు పట్టుకుని ముడ్డి వెనకాల వచ్చి దిగాడు, ఏదో రకరకాలు చెప్తారు. అద్భుతాలు జరిగిపోయి టచ్ చేశాడు, పిసికాడు, నలిపాడు, మసాజ్లు చేశాడు, లేచి కూర్చున్నాను. ఇదే కదా దొంగ సాక్ష్యాలు. మరి ప్రకాష్ గంటల హాస్పిటల్లో ఉన్నప్పుడు యేసు వచ్చి ఎందుకు దర్శించలేదు అసలు? ఆయన లాంతర బుడ్డు పట్టుకుని ఎందుకు దిగలేదు? ఆయన మొక్కుని ఉంటాడు కదా, దేవుడా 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 అనుకుంటా ఉన్నాడు కదా, ప్రార్థనలు చేయకుండా ఉన్నాడు హాస్పిటల్లో. ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళ భార్య ప్రేయర్లు చేసి ఉంటుందిగా, మోకాళ్ళ ప్రేయర్లు, కన్నీరు ప్రార్థనలు అన్నీ చేసి ఉంటుందిగా. ఐసీయూలోకి పోయాడంట. ఐసీయూలోకి పోతే ప్రార్థనలు చేయకుండా ఉన్నారా? మరి ఎందుకు దిగలేదు బుడ్డు పట్టుకుని? అంటే కల్పిత కథల్లో డ్రామాల్లో మాత్రమే వస్తాడు యేసు, నిజ జీవితంలో రాడు. ఇప్పుడు ఈ డ్రామాలో కల్పిత కథలు నమ్మి ఎంతమంది చచ్చిపోతున్నారు? ఇవన్నీ వీళ్ళు చేసే హత్యలే కదా, ఈ లుచ్చా మతం చేసే హత్యలే కదా. అంటే వీళ్ళని ఎవరు కంట్రోల్ చేయలేరా? ప్రభుత్వాలు పట్టించుకోవా ఈ లుచ్చాకాలనే? ఒక మతం పేరుతో ఇంత దుర్మార్గం జరుగుతుంటే మతం కాబట్టి వదిలేస్తారా? ఇదే సంఘటన ఈ క్రైస్తవ మాఫియా మీద పోరాడే వాళ్ళ కుటుంబాల్లో, వాళ్ళ జీవితాల్లో జరిగిందనుకోండి, దేవుడు ఉగ్రత వచ్చేసింది, ఏమన్నా జీవంగల దేవుడు ఉగ్రత, కనికరం లేకుండా మానవత్వం లేకుండా మాట్లాడతారు. దాన్ని కూడా మత ప్రచారం వినియోగించుకుంటారు. ఇప్పుడు చనిపోయిన పాస్టర్ గారి గురించి ఇలా మాట్లాడతామని చెప్పి వీళ్ళు ఇక్కడ మానవత్వం గురించి, విలువల గురించి మాట్లాడతారు. ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మనం బాగున్నప్పుడు లెక్కలు మాట్లాడి పరిస్థితి బాగోనప్పుడు విలువలు మాట్లాడకూడదని చెప్పి. ఈ దిక్కుమాలిన దుర్మార్గపు మత ప్రచారాలు, చావును అడ్డం పెట్టుకునే మత ప్రచారాలు చేసింది ఈ లుచ్చా మతం కాదా? విలువలు లేకుండా ప్రవర్తించింది, నైతిక విలువలు లేకుండా ప్రవర్తించే లుచ్చా మతం కాదా? క్రైస్తవ మతానికి వ్యతిరేకుల కుటుంబంలో జరిగితేనో దేవుడు ఉగ్రత, పాస్టరే ఆ భార్యని బట్టి చచ్చిపోతేనో అదృష్టమా? మానవ జాతి బహిష్కరించాల్సినటువంటి మొదటి ప్రాధాన్యతా విషయాల్లో ఈ పీసు మతం అనేది ఒకటి. ఈ పీసు మతాన్ని ఈ భూమి మీద నిషేధం చేస్తే సగం సమస్యలు పరిష్కారం అయిపోతాయి. ఈ భూమి మీద ఉన్న సగం సమస్యలకి, దరిద్రాలకి కారణం ఈ లుచ్చా మతం. తర్వాత ఇదే వీడియోలో ఈయన ఇంకో విషయం చెప్పాడు. ఈ పాస్టర్ గారి భార్య వీళ్ళిద్దరిని చూపించాడు, వీళ్ళకి పిల్లలు లేరంట. అదొక అద్భుతం. అంటే సంతానం లేని లేక బాధపడుతున్నారా, రండి అద్భుతాలు పొందండి, గర్భఫలం దేవుడు అనుగ్రహించు బహుమానం అని చెప్పి ఊదర కొడతారు కదా. పాస్టర్కి ఎందుకు పిల్లలు పుట్టలేదు? రెండు సాక్ష్యాలు ఈయన జీవితంలో. ఇప్పుడు పిల్లలు పుట్టలేదు, రోగంతో చచ్చిపోయాడు. అంటే ఎలాంటి అద్భుతాలకి స్వస్థతలకి అక్కడ ఆస్కారం లేదు. ఇదంతా కూడా హిందువుల మీద పన్నుతున్న వల, కుట్ర. ఆల్రెడీ ఈ కుట్రలో ఇరుక్కుని ఈ వలలో పడి ఎవరైనా హిందువులు అందులోకి వెళ్ళారా? మీరు ఆలోచించుకోండి. బురదలో దిగిన తర్వాత ఏం తిరిగి వస్తాంలే, ఇదే బురదలో కొట్టుకుపోదాంలే అనుకుంటే మీ కర్మ. ఇక ఆ బురద కడుక్కోండి, బయటికి రండి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు కళ్ళు తెరవండి. ఇప్పుడు ఆ షాలెం రాజు గారు లాంటి వాడు ఒక మీటింగ్ పెడతాడు. ఆడికేం డౌట్ వచ్చింది? పాస్టర్ గారే రోగంతో చచ్చిపోయారంటే ఇక అద్భుతాలు లేవు అని చెప్పి విశ్వాసంలో డౌట్ వచ్చిద్దేమో, నా దశమ భాగాలు పోతాయేమో అని చెప్పి ఆడు మీటింగ్ పెట్టి ఏం చేస్తాడు? అసలు చచ్చిపోతాం అంత అదృష్టం లేదని చెప్తున్నాడు. ఆడు చావడు. ఆ మధ్య కాకినాడ పాస్టర్ పిల్లలిద్దరూ గోదావరిలో కొట్టుకుపోతే పిల్లలు చచ్చిపోయినా అసలు క్రైస్తవుడికి ఏం నష్టం లేదన్నాడు కదా. మరి ఆడి పిల్లల్ని తీసుకెళ్ళి గోదావరిలో వేసాడా? ఏడిగా ఆడి పిల్లల్ని మళ్ళీ పాస్టర్లుగా తయారు చేస్తున్నాడు. అలాగే ఎక్కడైనా క్రైస్తవులకి నష్టం, ఏదన్నా ఒక ఉపద్రవం వచ్చింది, దానివల్ల విశ్వాసుల్లో అవిశ్వాసం ఏర్పడే అవకాశం ఉంది అన్నప్పుడు దాని మీద వాడు ఎలా బ్రెయిన్ వాష్ చేయాలని చెప్పి వాడు ఒక ప్రిపరేషన్తో వచ్చి మీటింగ్ పెట్టేస్తాడు. కనుక ఈ సందర్భంలో పాస్టర్లందరినీ, ముఖ్యంగా హిందువులకి ఏదైనా సమస్యలుంటే, ఏదైనా ఆరోగ్య సమస్యలుంటే మతం మార్చేద్దాం, మీ రోగాలు తగ్గిపోతాయి, అద్భుతాలు చేస్తాడు మా దేవుడు, బొచ్చు బీకుతాడు అని చెప్పి వలేసే లుచ్చా నా కొడుకులు అందరిని అడుగుతున్నా, ఏం బీగుతున్నాడు రా మీ బొచ్చులో దేవుడు ఇక్కడ? మీ బొచ్చులో దేవుడు హాస్పిటల్లో పడిపోతే, ఒక ప్రముఖ పాస్టర్ గారు హాస్పిటల్లో పడి చచ్చిపోతే దిక్కులేదు, ఒక ప్రముఖ పాస్టరు తాగి రోడ్డు మీద పడి చచ్చిపోతే దిక్కులేదు. ఏం బీగుతున్నాడు? పాస్టర్లను రక్షించలేడు కానీ హిందువుల దగ్గరకు వచ్చి ఓడబొడి చేస్తాడా? లుచ్చా నా కొడకల్లారా, మీ బతుకులు తగలడా. అందుకే నేనేది క్రైస్తవ ముక్త భారత్, ఇది నా స్వప్నం, సాధిస్తా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.